గుంటూరు అస్టర్ రమేష్ హాస్పిటల్లో అరుదైన ఆపరేషన్ జరిగింది. 24 వారాల ప్రీ మెచ్యూర్ బేబీకి సర్జరీ విజయవంతంగా పూర్తి చేశారు. ఫిరంగిపురానికి చెందిన ప్రత్యూష గర్భిణీగా ఉన్న సమయంలో రక్తస్రావంతో ఇబ్బందులు పడింది. కాన్పు కోసం అనేక ఆసుపత్రుల చుట్టూ తిరిగింది. చివరిగా రమేష్ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. సెకండ్ ప్రెగ్నెన్సీ రక్తస్రావంతో ఫస్ట్ డెలివరీ సిజేరియన్ అయినప్పటికీ సెకండ్ డెలివరీ నార్మల్ గా చేసి విజయవంతం సాధించారు. అయితే కాన్పు తర్వాత ప్రీ మెచ్యూర్ బేబీ కావడంతో హార్ట్ లో హోల్ ఉండటంతో పాటు రెటీనా మెచ్యూర్ కాలేదు. దీంతో తోరాకోటాతో పీడీఏ క్లోజర్ సక్సెస్ చేశారు. అనంతరం రెటీనా థెరపీ కూడా పూర్తి చేశారు. తొలుత 700 గ్రాములున్న బేబీ ప్రస్తుతం 2 కేజీల 200 గ్రాములకు చేరుకుంది. ఈ వివరాలను doctor Rayapati Mamata, doctor Anitha, doctor Mahesh, doctor Apoorva, Tanveer, Bhanuteja తదితరులు మీడియాకు వెల్లడించారు. ఇలాంటి అరుదైన ఆపరేషన్లు చేయడం గర్వంగా ఉందని చెప్పారు. అత్యాధునిక పరికరాలు, టీం వర్క్ చేయడం ద్వారా క్రిటికల్ సర్జరీని విజయవంతం చేయడం జరిగిందని తెలిపారు.
ఈరోజు ఈ గ్యాదరింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఆస్టర్ రమేష్ హాస్పిటల్ గుంటూరు బ్రాంచ్ ఒక మంచి విజయం సాధించింది. సక్సెస్ఫుల్గా మన 24 వీక్స్ బేబీ 700 గ్రామ్స్తో పుట్టిన బేబీని మనం సక్సెస్ఫుల్గా ట్రీట్ చేసి ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నాం అనమాట. యాక్చువల్లీ ఈ బేబీ మన దగ్గర మన హాస్పిటల్లోనే బర్త్ అండ్ బియాండ్ టీమ్ వైపు నుండి డాక్టర్ అనురాధ మేడం గారు డెలివరీ చేయడం జరిగింది. డెలివరీ అయిన తర్వాత బేబీకి రెస్పిరేటరీ ప్రాబ్లం వచ్చింది. ఫస్ట్ ఇమీడియట్గా ఇంట్యుబేట్ చేసి బేబీని ఎన్ఐసికి షిఫ్ట్ చేసి ఎన్ఐసిలో ఇంక్యుబేటర్లో పెట్టి బేబీకి కావాల్సిన సర్ఫాక్టెంట్ అనే మెడిసిన్, వెంటిలేటర్ ఇవన్నీ ప్రొవైడ్ చేసి బేబీకి లైన్స్ ద్వారా అంబిలికల్ లైన్స్ అంటాం, అవి వేసి వాటి నుండి టోటల్ పేరెంటరల్ న్యూట్రిషన్ ఇలాంటివన్నీ అందిస్తూ బేబీని మనము చాలా రోజులు వెంటిలేటర్ మీద ఉంచి ట్రీట్ చేయాల్సి వచ్చింది. ఈ తర్వాత బేబీకి హెచ్ఎస్పీడిఏ అంటే హిమోడైనమికల్లీ సిగ్నిఫికెంట్ పీడిఏ అనే ప్రాబ్లం కూడా వచ్చింది. దానికి సంబంధించి మన పీడియాట్రిక్ కార్డియాలజీ టీమ్ డాక్టర్స్ అందరూ కలిసి చూసి డిసైడ్ అయ్యి ఫస్ట్ ఫార్మకోలాజీ ఎన్ఐసియు నుండి బయటకు కదిలించిందే లేదు. మనకి అంతా వెల్ అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ 24/7 అందరూ డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ ఫ్రమ్ లోవర్ స్టాఫ్ ఆర్ఎంఎల్ దగ్గర నుంచి సిస్టర్స్ దగ్గర నుంచి అందరూ మన హాస్పిటల్ మేనేజ్మెంట్ అందరి కోఆపరేషన్ వల్లే ఇది మనం సాధించగలిగాం అనమాట. ఇంత 24 వీక్స్ బేబీ అనేది సర్వైవల్ అనేది చాలా తక్కువ యాక్చువల్గా. అలాంటి బేబీని మనం మంచిగా సర్వైవ్ చేసి ఈరోజు డిశ్చార్జ్ చేయగలుగుతున్నాం. బేబీ చక్కగా పాలు తాగుతుంది, మదర్ దగ్గరే ఉంటుంది, అన్ని కాళ్ళు చేతులు మంచిగా ఆడించడం, యాక్టివ్గా ఉంటుంది, చాలా బాగుంది బేబీ.
ఎన్ని రోజులు ఉంచారండి అడ్మిషన్లో?
Thank you. ఒక 100 డేస్ ఉందండి బేబీ.
100 డేస్ అడ్మిషన్లో ఉన్నారు.
ఎప్పుడు డెలివరీ అయింది? ఎప్పుడు madam?
5th July అండి, 5th July 20.
Delivery అయినప్పుడు ఎంత?
సబ్కొరియానిక్ బ్లీడ్ ఉంది. సో 3-4 హాస్పిటల్స్ బయటకి తిరిగి ఒకరోజు ఎమర్జెన్సీగా నైట్ సండే ఈవినింగ్ అలా వచ్చారు మన దగ్గరికి, బ్లీడింగ్ అవుతుంది అని. అప్పుడు she got admitted. 2-3 times bleeding తగ్గించి పంపించాము. But finally she landed up in pains అనమాట. పెయిన్స్తో ల్యాండ్ అయ్యి డెలివరీ అయిపోయారు. So baby.
నమస్కారాలు. సో మెయిన్ దీని యొక్క ఉద్దేశం ఏంటి అంటే, యాక్చువల్గా మనకు మీరు చూసుంటారు ఈ మధ్యకాలంలో 24 వీక్స్ బేబీ సర్వైవ్ అవ్వడం అనేది పెద్ద ప్రాబ్లం కాదు. బట్ మేజర్ ఇదేంటి అంటే చాలా వరకు అన్ని రకాల ప్రాబ్లమ్స్ అనేది ఒకే బేబీకి ఉండేది అనేది ఉండదు. కొంతమందికి లంగ్స్ సంబంధించిన మెచ్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొంతమంది కిడ్నీకి సంబంధించి, కొంతమందికి హార్ట్కి సంబంధించి. బట్ ఒక బేబీకి ఇన్ని రకాల హర్డల్స్ ఉన్నప్పుడు ఈ మోర్టాలిటీ రేట్ అంటే మరణ శాతం అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. బట్ ఈ బేబీ అవన్నీ దాటుకొని బయటకు వచ్చింది. అంటే రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్ ఒకటి, పీడిఏ అంటే హార్ట్లో హోల్ అనేది, ఆ హోల్ను కూడా ఓపెన్ సర్జరీ చేయాల్సి, అంటే ఆల్మోస్ట్ 900 గ్రామ్స్ కూడా అచీవ్ కాకముందే మనము సర్జరీ చేయాల్సి వచ్చింది త్వరకాటమే పద్ధతి ద్వారా. ఇంకొకటి ఈ ఆర్ఓపి అంటే ఎక్కువ ఆక్సిజన్ ఇవన్నీ ఎక్కువ వెంటిలేటర్ ఎక్కువ అవసరం ఉండడం వల్ల కొన్నిసార్లు ఏమవుతుందంటే మన కంటికి సంబంధించిన ఇది ప్రిమెచ్యూరిటీ ఇష్యూస్ వల్ల రెటినోపతి ఆఫ్ ప్రిమెచ్యూరిటీ అంటాం, ఆర్ఓపి ఇవన్నీ కూడా వీటిని అన్ని వీళ్ళు సక్సెస్ఫుల్గా అధిగమించారు. యాక్చువల్గా ఏంటి అంటే ఒక బేబీకి 2 రకాలు 3 రకాల ప్రాబ్లమ్స్ ఉంటే that is different. So next only వాళ్ళు చూసుకోగలగాల్సింది కేవలం వెయిట్ గెయిన్. బట్ అన్ని రకాల హర్డల్స్ ఈవెన్.
అండి. మాది ఫిరంగిపురం, ఫిరంగిపురం దగ్గర వేములూరుపాడు. నేను ఎలా వచ్చానంటే నాకు ఫస్ట్ నుంచి బ్లీడింగ్ ఇష్యూ ఉందండి. అయితే నేను మా ఇంటి దగ్గర చూపించుకునేదాన్ని. కొంచెం బాగా బ్లీడింగ్ ఎక్కువైంది. 6th మంత్లో టిఫా స్కాన్ చేసినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు అబార్ట్ చేయించుకోండమ్మా, మీకే ఇబ్బంది అవుతుంది, బేబీ అయితే హెల్తీగానే ఉంది అని చెప్పారు. లేదు మేడం, బేబీ హెల్తీగా ఉందన్నారు కదా, మేము చూస్తాము అని చెప్పి మేము ఆగామండి. అయితే ఒక 1 వీక్కి హెవీ బ్లీడింగ్ అయిపోయి నాకు బాగా కళ్ళు తిరుగుతున్నట్టు, లేదు అన్కాన్షియస్ అయిపోతాను అన్నట్టు నాకు అనిపించింది. అందుకని నేను మేడం మీరు ఏదో చేస్తా అన్నారు కదా చేసేయండి అని చెప్పి ఆమెకు కాల్ చేస్తే, నేను లోకల్గా లేనమ్మా, ఒక 2-3 డేస్ ఉండను, మీరు జీజీహెచ్కి వెళ్ళండి అని అన్నారు. నేను నాకు తెలిసిన వేరే హాస్పిటల్కి వెళ్ళాను, జీజీహెచ్కి వెళ్ళకుండా. అయితే వాళ్ళు నన్ను తీసుకోలేదు. నీది చాలా సిక్ కేసమ్మా, ఇప్పుడు నేను తీసుకున్నా అంటే నేను మొత్తం నీ దగ్గరనే ఉండాలి, నువ్వు వేరే దగ్గరికి వెళ్ళని వేరే హాస్పిటల్ పేరు చెప్పారు. అక్కడికి వెళ్ళినా వాళ్ళు we don't want to take risk, మీరు మా దగ్గర చూపించుకోలేదు కదా, మేము తీసుకోము, మీరు వేరే దగ్గర వెళ్ళండి అని చెప్పారు. ఇంక మాకు లాస్ట్ ఆప్షన్గా ఇక్కడికి వచ్చామండి. అండ్ వచ్చిన వెంటనే ట్రీట్ చేశారు, వెంటనే నాకు ఇంజెక్షన్స్ అవి పెట్టారు, తీసుకున్నారు. అండ్ మేడం వచ్చారు, అమ్మ వాళ్ళకి కౌన్సిలింగ్ చేశారు. బేబీ హెల్తీగా ఉన్నప్పుడు మనం ఎందుకమ్మా రిస్క్ తీసుకోవడం, విల్సి ఎంతవరకు కంటిన్యూ అవుతుందో అని అనురాధ మేడం మనకి కౌన్సిలింగ్ చేశారు. అయితే మేము ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక ఫోర్ వీక్స్ ఆ ప్రెగ్నెన్సీని 19th వీక్లో వచ్చాము మేము ఇక్కడికి. 4 వీక్స్ కంటిన్యూ చేశారు, 24 వరకు కొంచెం బ్లీడింగ్ కంట్రోల్ చేశారు. ఆ తర్వాత 24th వీక్లో ఇంటి దగ్గర పెయిన్స్ వచ్చినాయి బాగా. అందుకని వెంటనే నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. 3 డేస్ పెయిన్స్ ఆగలేదు, నాకు డెలివరీ అయిపోయింది. ఆ పెయిన్స్ కంట్రోల్ చేయడానికి చాలా ఇంజెక్షన్స్ పెట్టారు మేడము, కానీ డెలివరీ అయిపోయింది.
పర్సంటేజ్ యూజువల్లీ 60-40 అన్నట్టు చెప్తాం. But not survival alone. I feel giving the baby, neurologically intact baby, to the society and to the mother, that is more important. That is where we excel, I feel, because we give quality of work and it's all about the quality. మా టీమ్ కానీ, స్టాఫ్ కానీ, నర్సింగ్ స్టాఫ్. సో మనం చేసే ventilation, NICU is always a dynamic thing. అలా వెంటిలేటర్ మీద పెట్టి వదిలేయటం కాదు. సో ఎందుకంటే ఇది ఆల్ అన్ని లంగ్స్ ఇమ్మెచ్యూర్గా లేతగా ఉంటాయి. మనం ఇప్పుడు ఇచ్చే ట్రీట్మెంట్ వాళ్ళ ఫ్యూచర్లో it reflects. వాళ్ళకి రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ వచ్చిన ఒక ఫ్యూచర్లో, I mean ROP, unfortunately బేబీకి ఆర్ఓపి వచ్చింది, but all other babies are doing well and tone abnormalities కానీ వేరే ఏమి ఇది లేదు. సో బ్రెయిన్ అనేది చాలా బాగా ఉందన్నమాట. So this is what is important outcomes. So ventilation పరంగా కానీ, తర్వాత మనం ఇచ్చే కేర్, ఇచ్చే ఫీడింగ్ పరంగా కానీ, మనం ఇచ్చే సర్ఫాక్టెంట్స్, కెమికల్స్ ఏదైనా కానీ, ఈవెన్ సో చాలా మెటిక్యులస్గా ఉంటుంది care. So this is where I feel we excel as a
So team మీరే చూస్తున్నారు కదా, అంత చాలా డైనమిక్ టీము. ఏ టైం అని వాళ్ళు చూసుకోరు, ఎన్నింటికి వస్తున్నాము ఎన్నింటికి వెళ్తున్నాము ఏమీ చూసుకోని టీం దొరికారు. First of all thanks to the team. Second thing is about parents అండి. కొంచెం ఏదన్నా తేడా రాగానే ఆల్టర్నేట్ చూసేసుకోవటం ఆర్ వెళ్ళిపోవాలని అనుకోవటం చేయకుండా మా మీద పూర్తిగా నమ్మకంతో కరెక్ట్గా చేస్తున్నామని, అదే దట్ నమ్మకం is the base for lot of things. ఇవాళ లేనిది ప్రీవియస్గా ఉన్నది ఏంటంటే డాక్టర్కి పేషెంట్.
నమస్కారములు. నేను డాక్టర్ తన్వీర్ అండి. ఇక్కడ paediatrician and paediatric ICU incharge అండి. సో మన దగ్గర నియోనేటాలజీ టీం ఎంత స్ట్రాంగ్గా ఉందో పీడియాట్రిక్ టీం కూడా అంతే స్ట్రాంగ్గా ఉంది. మేము ప్రతి కేస్ ఎనీ టైం ఎలాంటి కేసు వచ్చినా డీల్ చేస్తున్నాము. ఫిట్స్ కేసెస్ కానీ, ఈ మధ్యకాలంలో అయితే రోడ్ యాక్సిడెంట్స్ అయ్యి ఫ్యామిలీ మొత్తంలో ఒక్క బిడ్డ బతికిన కేసెస్ కూడా వెంటనే సర్జరీ అవసరం వస్తున్నాయి. ఇక్కడ మన దగ్గర న్యూరో సర్జన్స్ ఉన్నారండి. Within half an hour surgery చేసి ఆ బేబీకి బ్రతికించినవి. ICU care, total ICU 24 hours care ఉంది. ఆ తర్వాత పిఐసియులో మన దగ్గర షిఫ్ట్ చేసి మంచిగా డిశ్చార్జ్ అయిన కేసెస్ ఉన్నాయి. న్యూరో సర్జరీ టీం ఉంది, పీడియాట్రిక్ సర్జరీ టీం. మొన్న ఒక యాక్సిడెంట్ కేసులో పేగు చిట్లి మొత్తం పెరిటోనైటిస్ వచ్చేసిందండి. అలాంటి కేసుకు కూడా వెంటనే సర్జరీ చేసి రికవరీ చేసి పంపించాము. అంటే మన దగ్గర హోలిస్టిక్గా పీడియాట్రిక్స్ మొత్తం కేర్ ఉందండి. Neonatal preterm, extreme preterm care దగ్గర నుంచి 18 ఇయర్స్.